So Vaishnavi and Srilekha, and మనం బాల్కనీ ఏరియాలోకి వెళ్ళి చూసే ముందు అండ్ నేను ఇక్కడ గమనించింది ఏంటంటే కొంచెం డిఫరెంట్గా అనిపించింది నాకు చూస్తున్నంతసేపు. సో కింద ఫ్లోరింగ్ ఈ టైల్స్ అనేది కొంచెం డిఫరెంట్గా అనిపించింది. ఎలా అంటే మొత్తం కూడా ఎక్కడ ప్లెయిన్ అండ్ అక్కడక్కడ కొంచెం షైనింగ్ అనిపిస్తుంది. సో షైనింగ్ వచ్చేసరికి మేము చాలా ప్రోగ్రామ్స్ చేసాము. ఫ్లోరింగ్ మాత్రం వుడ్ యూస్ చేస్తారు, లేకపోతే ప్లెయిన్ మార్బుల్స్ అవన్నీ యూస్ చేస్తారు. కానీ ఇట్లా డిఫరెంట్గా అనిపించింది. అసలు దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేయరా?
సో ఇది వచ్చేసి టైలేనండి. బట్ టైల్లో వచ్చేసి ఏంటంటే మ్యాట్ ఫినిష్లో కార్వింగ్ సిరీస్ అనమాట. సో ఏంటంటే ఓన్లీ గ్రెయిన్స్ ఉంటాయి కదా, ఆ గ్రెయిన్స్ దగ్గరే ఒక చిన్న little bit of
హుహు.
Spark వస్తుంది when light falls on the
spark, like shine.
హ్మ్.
హ్మ్.
flooring.
మీకు అదేంటంటే ఒక యాంగిల్లో చూస్తేనే కనపడుతుంది. మరీ షైనింగ్ షైనింగ్ అంటే అది బాగోదు.
అవును. హ్మ్.
సో ఒక యాంగిల్లో చూస్తేనే అది కూడా కరెక్ట్గా గ్రెయిన్స్ దగ్గర అనేది అది షైన్ అవుతుంది అనమాట.
అది లైటింగ్ వల్ల రిఫ్లెక్ట్ అవుతుంది కొంచెం.
యా, కొంచెం. So this is like carving series tiles అని అంటారు. మ్యాట్ ఫినిషే కానీ ఆ గ్రూవ్
Carving.
కాదు.
Carving series అనమాట.
okay. సో బాల్కనీ ఏరియాలోకి వెళ్ళిపోదామా?
Sure sure.
Okay. పద. చాలా బాగుంది బాల్కనీ అండ్ మొత్తం చుట్టూతా కూడా గ్రీనరీ ఉంది.
Yes.
Yeah!
So వర్షం పడినప్పుడు అయితే అసలు చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది.
They'll enjoy నిజంగా చాలా బాగుంటుంది.
సో ఇదంతా ఉయ్యాల, ఇది అంతా మీరు కొంచెం పాతకాలం ట్రెడిషనల్ వేలో వెళ్ళినట్టున్నారు.
ఈ ఎస్. సో ఈ ఉయ్యాలకి హిస్టరీ ఉంది కొంచెం.
ఓహ్!
సో కొన్ని పీసెస్ ఈ హౌస్లో జనరేషన్స్ ఆన్ పాస్ అవుతూ వచ్చాయన్నమాట. So we'll show you it in the guest bedroom.
హుహు.
So one of them ఏంటంటే swing, eighty eighty years old ఉంటుంది అప్రాక్సిమేట్లీ.
హుహు.
So yeah, they'll enjoy
వాళ్ళకేంటంటే అది పాత ఇంట్లో నుంచి కొత్త ఇంట్లో వచ్చినప్పుడు కొన్ని కొన్ని మనం వదిలేస్తాం.
అవును.
బట్ అలా కాకుండా లేదు మాకు కావాలి అని చెప్పి, సో అలా జస్ట్ అలా స్వింగ్ పెట్టుకున్నారనమాట. యాహ్!
for evenings.
ఎప్పుడైనా Yeah! Chill అవ్వడానికి.
ఓకే. ఇక్కడ కూడా సీలింగ్ వచ్చేసి
Yeah.
Yeah!
Wooden పెట్టినట్టున్నారు.
Wooden. Yeah!
So మొత్తం ఓపెన్ ఏరియా చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది.
Yeah!
Okay. Nice.
హ్మ్.